Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌ను తక్కువ అంచనా వేస్తే చంద్రబాబుకు జరిగేది ఇదే. వైసీపీ అధినేత వైఎస్ జగన్‌ను తక్కువగా అంచనా వేయడం ఎంతమాత్రం తగదని tdp సీనియర్ నేతలు సూచిస్తున్నారు. జగన్ మీద కేవలం విమర్శలు చేస్తే సరిపోదని, తాము చేసిన అభివృద్ధి పనులతో పాటు సంక్షేమ పథకాలను అమలు చేయాలని కూడా చెబుతున్నారు. జగన్ అండర్ ఎస్టిమేట్ వేస్తే రాజకీయంగా ఇబ్బందులు తప్పవని కూడా హెచ్చరిస్తున్నారు. ఈ విషయం చంద్రబాబు కూడా తెలియంది కాదు. జగన్ సాదాసీదాగా వదిలేసే నేత మాత్రం కాదు. జగన్ అన్ని రకాలుగా బలంగానే ఉన్నారు. గత ఎన్నికలలో మూడు పార్టీలు కలిసినా నలభై శాతం ఓట్లు వైసీపీకి వచ్చాయంటే ఎంత స్ట్రాంగ్గా నియోజకవర్గాలలో పాతుకుపోయారో వేరే చెప్పాల్సిన పని లేదు. నిజానికి జగన్ బలం లీడర్లు కాదు, కేడర్, ఓటు బ్యాంక్. జగన్కు ఇప్పటికీ తనకంటూ ఒక ప్రత్యేకమైన ఓటు బ్యాంకును క్రియేట్ చేసుకున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఆ ఓటు బ్యాంక్ చెక్కు చెదరడం లేదు. పైగా పెరగడమే తప్పించి తగ్గడం అనేది జరగదన్నది కూటమి నేతలకు తెలియంది కాదు. నియోజకవర్గాలలో బలమైన కేడర్ ఉండడంతో పాటు నేతలు కూడా ఉన్నారు. ద్వితీయ శ్రేణి నేతలు కూడా బలవంతులైన వారు ఉన్నారు. సామాజిక వర్గం పరంగానూ ఆర్థికంగానూ బలమైన నేతలు ఉండడం ఫ్యాన్ పార్టీకి ప్లస్ పాయింట్ అని చెప్పాలి. అంతే తప్ప అలా గాలికి వచ్చి ఇలా వెళ్ళిపోయే నేత కాదన్నది చంద్రబాబుకు కూడా తెలుసు. అందుకే జగన్ విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. తమ పార్టీలకు చెందిన ఓటు బ్యాంక్ ప్రతి ఎన్నికలలో మారుతుంటుంది తప్పించి జగన్ the strong అయిన ఓటు బ్యాంక్. రాజశేఖర్ రెడ్డి ఏర్పరిచిన ఓటు బ్యాంకును కొల్లగొట్టడం అంటే అంత ఈజీ కాదన్న విషయం అందరికీ తెలుసు. అదే సమయంలో బేస్ లెవెల్లో కరడు కట్టిన కార్యకర్తల బలం కూడా అదనం కావడంతో పాటు జగన్ ఆర్థికంగా బలవంతుడు కావడంతో ఏ ఎన్నికల్లోనైనా ఎదుర్కొనడం అంత సులువు కాదు. అందులోనూ ఒంటరిగా పోటీ చేసి గెలుపొందడం సాధ్యం కాదన్నది ఇటు చంద్రబాబుకు అటు pawan kalyanకు తెలియంది కాదు. జగన్ను అధికారంలోనికి రానివ్వకుండా అడ్డుకోవడానికి కూటమిని కంటిన్యూ చేయడం తప్ప మరోదారి వారికి లేదు. అందుకే జగన్ విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం వహించకూడదని సీనియర్ నేతలు పదే పదే చెబుతున్నారు. జగన్కు ఉన్న ఇమేజ్ను కూడా తగ్గించాలనుకోవడం వృధా ప్రయాసే అవుతుందని, అందువల్ల మొన్నటి ఎన్నికలలో పోలైన ఓట్లు పక్కకు పోకుండా చూసుకోవడం, కూటమి పార్టీ కేడర్ను కలిసికట్టుగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవడం వంటివి చేయాల్సి ఉంటుందన్నది ఎక్కువ మంది అభిప్రాయంగా వినిపిస్తోంది. అందుకే జగన్పై చేసే వ్యతిరేక ప్రచారంతో పాటు ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి మరింతగా తీసుకువెళ్లాలని సీనియర్ నేతలు స్పష్టంగా చెబుతున్నారు. సోషల్ మీడియాను కూడా మరింత బలోపేతం చేయలేకపోతే అభాస్పాలు కాక తప్పదన్న హెచ్చరికలు వినిపిస్తున్నాయి. అందుకే వరుసగా గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై సిట్లను ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందన్న విశ్లేషణలు వెలువడుతున్నాయి.